సీసీ కెమెరాలు లేకుండా చూసి లంచం తీసుకున్నాడు. అయినా ఏసీబీ అధికారుల నుండి తప్పించుకోలేకపోయాడు. పక్కా ప్లాన్ ప్రకారం అరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ హనుమకొండ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి ఇంట్లో సోదాలు నిర్వహించిన ఏసీబీ బృందానికి అక్కడ గుట్టల కొద్దీ కరెన్సీ కట్టలు కనిపించడంతో వారు షాక్ అయ్యారు. అతని ఇంట్లో కనిపించిన మొత్తం కరెన్సీని లెక్కించగా ముప్పై లక్షలుగా లెక్క తేలింది. ఆ డబ్బుకు సరైన ఆధారాలు చూపకపోవడంతో సీజ్ చేశారు. Hyderabad లోని స్వంత ఇంటితో పాటు బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు భారీ ఎత్తున అక్రమాస్తులు గుర్తించారు. ఆ అడిషనల్ కలెక్టర్తో సహా మరో ఇద్దరు విద్యాశాఖ అధికారులను ఏసీబీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. అయితే ఆయన అరెస్టు నేపథ్యంలో బాధితులు సంబరాలు జరుపుకున్నారు. హనుమకొండ కలెక్టరేట్ ముందు టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. రేపో మాపో ఐఏఎస్గా అర్హత పొందబోతున్న ఆ అధికారి ఓ ప్రైవేట్ స్కూల్ రెన్యువల్ చేసేందుకు స్కూల్ యాజమాన్యం నుంచి లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వెంకట్రెడ్డి ప్రస్తుతం హన్మకొండ జిల్లా విద్యాశాఖాధికారిగా కూడా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఓ ప్రైవేట్ స్కూల్ రెన్యువల్ కోసం లంచం డిమాండ్ చేసి అరవై వేలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు తన ఛాంబర్లోనే పట్టుకున్నారు. వెంకటరెడ్డితో పాటు గౌస్, మనోజ్ అనే మరో ఇద్దరు విద్యాశాఖ సిబ్బందిని కూడా పట్టుకున్నారు. Hyderabad లోని తన నివాసంలో విలువైన భూముల పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. అదనపు కలెక్టర్ వెంకటరెడ్డిపైన గతంలో కూడా పలు కేసులు నమోదయ్యాయి. ఆదాయానికి మించి అక్రమాస్తులు కలిగి ఉన్నాడనే ఆరోపణలపైన కేసులు ఉన్నాయని ఏసీబీ అధికారులు తెలిపారు. నల్గొండ జిల్లాలో తహసీల్దార్గా పనిచేసిన సమయంలో ఈయనపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదైంది. జనగామ ఆర్డీఓగా విధులు నిర్వహిస్తున్న క్రమంలో జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డు విషయంలో కూడా అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయని ఏసీబీ అధికారులు తెలిపారు.